కాళ్ళు నడవటం అలా ఏం లేదు, ఇలా దీంతోనే ఇలానే ఇలా మూమెంట్ ఇస్తూ నడుస్తున్నారు.
ఏమి లేవు. ఇలాగే ఎవరు లేరు. మరి ఇన్ని అయ్యి మరి అలాగ దేకడుకొని వెళ్ళి అలాగ చేసుకోవడమే.
మీ చిన్న మీరు నీళ్ళు అవి కూడా మొయ్యలేరేమో కదా అస్సలు.
అమ్మ లేరు, నాన్న లేరు. ఏది అన్నీ మీరే పెట్టాలి.
అన్నం తినగలుగుతారు, నార్మల్గా తినగలుగుతారు, స్నానం చేయగలుగుతారు.
అన్నం ఒకటే తింటాను. స్నానం ఏంటి, నీళ్ళు ఏంటి, మొత్తం బాత్రూమ్ ఏంటి, అవన్నీ అలాగే తోడు ఎవరొక్కరు ఇవ్వాలి.
ఎవరొకరు తోడుండాలా? బాధ అనిపించలేదా మీ సొంత వాళ్ళే మిమ్మల్ని వద్దు దూరంగా ఉండు అన్నప్పుడు?
అనిపించిన కన్నీరే మిగిలింది నాకు. అంతే కదా, చెప్పుకొని వెళ్ళలేను రాలేను, కన్నీరే మిగులుతుంది. అలాగ తెలుసుకొని బాధపడతాను. ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలోని కర్మ అనుభవించాను.
అవును, ఆకలేసినా మీరంతటా మీరు తెచ్చుకోవడానికి కూడా లేదు, ఎవరో వచ్చి పెట్టే వరకు.
చూస్తాను
ఎవరైనా టైంకి రాకపోతే మీరు పస్తులతోనే ఉండాలి.
అలాగని ఎవరితో చెప్పుకొని ఎవరితో చెప్పుకుంటూ వెళ్తారు, బాధపడడం తప్ప.
సరే, మీకైతే నేను ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను. ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు అలా పెట్టొచ్చా మరి?
నమస్కారం పెడతాను. మరి చిన్నదానమైన బుద్ధి బుద్ధిమంతురాలు అప్పచెల్లెల్లాగా చాటుగా చెయ్యిచ్చినావు. సాటి ఆడపిల్లని కాబట్టి ఖాళీ చేతులు లేనిదను ఒక అప్ప చెల్లెలుగా నా కాడికి వచ్చి నన్ను ఒక అక్కగా, ఒక తల్లిగా, ఒక అమ్మగా నన్ను భావించుకున్నావు. అదే నాకు చాలు.
సరే, ఇలాంటి వాళ్ళకి మేము హెల్ప్ చేయాలి, వెతుక్కుంటూ వచ్చి మేము హెల్ప్ చేయాలి, అది ధర్మం కూడా. వెళ్ళొస్తాను.
చల్లగా ఉండాలి.
అలా దీవించు.